Hi friends, welcome to Hello Andhra YouTube channel. Andhra Pradesh రాష్ట్రంలో ఏం జరుగుతోంది అంతా కూడా Tdp, బీజేపీ, జనసేన కార్యకర్తల్లో ఉన్నటువంటి సందేహం. Tdp, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చినప్పటికి కూడా కార్యకర్తల్లో చాలా వరకు నిరుత్సాహం అయితే ఉంది అని చెప్పుకోవాలి. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు శాంతి భద్రతల విషయంలో ఎక్కడా రాజీ పడరని చెప్పుకోవాలి. ఇందులో భాగంగానే కార్యకర్తల్ని సంయమనంతో ఉండండి, ఎక్కడా కూడా ప్రతీకార దాడులకి తెగబడవద్దు, చట్టం పరిధిలో గత ప్రభుత్వ పాలనలో ఎవరైతే తప్పులు చేశారో వారందరినీ కూడా శిక్షిద్దాం, అంతేకాని మీరెవరూ కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు అని కార్యకర్తల్ని కంట్రోల్ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పుకోవాలి. దీన్నే ఆసరాగా తీసుకున్నటువంటి Ysrcp కార్యకర్తలు కానీ నాయకులు కానీ రెచ్చగొట్టేలాగా ప్రవర్తిస్తున్నారు. శాంతి భద్రతల సమస్యలు అనేవి సృష్టించాలని చూస్తున్నారు. ఇదంతా కూడా ఒక కుట్ర ప్రకారం జరుగుతోంది అన్న సంకేతాలు అయితే వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధే ప్రధాన ఎజెండాగా నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు. ఇందులో భాగంగానే ఆయన అమరావతి కానీ, అంతేకాకుండా ఔటర్ రింగ్ రోడ్డు కానీ, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీపీసీఎల్ లాంటి కంపెనీలను కానీ పెట్టుబడులు కానీ తీసుకువచ్చే పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. వీటితో పాటు కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఎంతవరకు మనం నిధులు తీసుకురాగలం అనే అంశాల మీద ఆయన దృష్టంతా ఉంది. అయితే దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని సంఘటనల్ని జాతీయ మీడియా దృష్టికి తీసుకువెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి సరిగా లేవు అన్న ప్రచారాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఆ విధంగా చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్లోకి పెట్టుబడులు రాకుండా చేసి తద్వారా ప్రభుత్వం అనేది ఫెయిల్ అయింది అనే ఒక ఫీలర్ని తీసుకువచ్చి వచ్చే ఎన్నికల్లో తాను లబ్ధి పొందాలి అన్న ఉద్దేశంతో తన కార్యాచరణ అనేది ఇప్పటి నుంచే మొదలుపెట్టారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆరంభ దశలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు అనేవి పెట్టకుండా అడ్డుకోగలిగితే ఇక్కడ మళ్ళీ తానే వస్తాను అన్న ఒక ఫీలర్ అనేది పెట్టుబడిదారులకు పంపగలిగితే ఇక్కడ అభివృద్ధి అనేది శూన్యమవుతుంది. అభివృద్ధి అనేది లేనప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, Tdp ని మళ్ళీ గెలిపించుకునే పరిస్థితి అనేది ఉండదు, అది చేయగలిగితే నేను సక్సెస్ అవుతాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగానే ప్రయత్నిస్తున్నారని చెప్పుకోవాలి. ఇందులో భాగంగానే వినుకొండలో ఇద్దరు వ్యక్తులు, రషీద్, జిలానీ అనే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఘటనని రెండు పార్టీల మధ్య ఘటనగా తీసుకువచ్చి జాతీయ స్థాయిలో కవరేజ్ అనేది కల్పించి ప్రచారం చేయిస్తున్నారని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, రషీద్ కానీ, జిలానీ కానీ, పిఎస్ కానీ వీరందరూ కూడా గతంలో Ysrcp నాయకులు, కార్యకర్తలే. వారి ఆధిపత్య పోరు కొనసాగించుకోవడానికి వారు పార్టీలని వేదికగా చేసుకున్నారని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు కానీ, గ్రామ మండల స్థాయి నాయకులు కానీ అటువంటి నేర చరిత్ర ఉన్న వారెవరిని కూడా తెలుగుదేశం పార్టీలోకి తీసుకోకూడదు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళే వాళ్ళు. అయితే ఇక్కడ ఇలాంటి సంఘటనల్ని అడ్డుపెట్టుకొని తద్వారా రాజకీయ ప్రయోజనాలు పొందాలని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు అనే చర్చ అయితే జోరుగా జరుగుతుంది. అయితే ఇలాంటి సంఘటనలు జరగడం అనేది ఏ ప్రభుత్వం ఉన్నా కానీ మంచిది కాదు అని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో మనం గమనించాం, తోట చంద్రయ్యని ఏ విధంగా అత్యంత కిరాతకంగా నరికి చంపారు Ysrcp నాయకులు, కార్యకర్తలు. అదే కాకుండా Ysrcp ఎమ్మెల్సీ అనంతబాబు సుబ్రహ్మణ్యం అనే తన డ్రైవర్ని ఏ విధంగా చంపి డోర్ డెలివరీ చేశారో ప్రజలందరికీ కూడా తెలిసిందే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే డాక్టర్ సుధాకర్ గారిని ఏ విధంగా చిత్రహింసలకి గురిచేసి ఆయన చనిపోయేలాగా చేశారో మనందరికీ కూడా గమనార్హమే. ఇవే కాకుండా ఇలాంటి సంఘటనలు అనేకం. ఒక్కసారి మనం గత తెలుగుదేశం పార్టీ పాలనలోకి వెళ్తే ప్రధానంగా చెప్పుకోవాలంటే రెండు సంఘటనలు జరిగాయి. ఒకటి గోదావరి పుష్కరాల టైంలో తొక్కిసలాట, ఇంకొకటి కిర్లంపూడి దగ్గర రైళ్లు దగ్ధం చేసిన ఘటన. ఇవి రెండు కాకుండా అమరావతిలో అరటి చెట్లు నరికివేసిన ఘటన. ఇవన్నీ కూడా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లోనే జరిగాయనేది చాలామంది వాదన. అయితే ఇవన్నీ కూడా ఆ రోజు కూడా ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు సరిగా లేవు అని చెప్పడానికి, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధిలో ముందుకు వెళ్ళకూడదు అన్న ఉద్దేశంతోనే ఆ రోజు ఇలాంటి కుట్రలన్నింటికీ తెరలేపారు. అవే కాకుండా అనేక సంఘటనలకి తెరలేపారు. అయితే అప్పుడున్న పరిస్థితుల్లో వారు విజయవంతమయ్యారు. కానీ ప్రతిసారి అవి విజయవంతం అవ్వవు అని గమనించుకోవాలి. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని విషయాల్లో చాలా దూకుడుగా ఉండాలి. ప్రజలందరూ కూడా ఆయన నుంచి 1996 2004 మధ్య కాలంలో ఎలాంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో అలాంటి వ్యక్తి ఈసారి కావాలి అని చెప్పేసి ఎన్నుకోవడం జరిగింది. అంటే శాంతి భద్రతల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ రాజీ లేని పోరాటం చేస్తారని చెప్పేసి ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. అయితే ఇలా ప్రతిపక్ష నాయకులు ఇలాంటి అంశాలన్నీ కూడా రాజకీయం చేస్తూ ఇలా శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు అనేవి రాకుండా చేయాలని చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాలన్నింటిలో కూడా మేల్కొని ముందుగా ఇలాంటి వ్యక్తుల ఆటలన్నీ కట్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగా ఉండేలా చేయాలి. అంతేకాకుండా గత 5 సంవత్సరాల్లో ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసిన వారిని చట్టపరంగా ఎంత తొందరగా చేయగలిగితే అంత తొందరగా శిక్షించి వారిని జైల్లో వేయించాలి. అదే జరిగితే కానీ ఇలాంటి అరాచక శక్తుల ఆగడాలనే ఆగవని చెప్పుకోవాలి. కానీ Ysrcp నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆంధ్రప్రదేశ్లో ఏదో జరిగిపోతుంది, ఇక్కడ అరాచకం రాజ్యమేలుతుంది అన్నట్టు జాతీయ మీడియాలో ప్రచారం కల్పిస్తున్నారు. ఇదంతా కూడా ఒక కుట్ర ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి అనేది జరగకూడదు, పెట్టుబడులు అనేవి రాకూడదన్న ఉద్దేశంతోనే చేస్తున్నారు అనేది ప్రజలందరికీ తెలిసిన సత్యం. ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకూడదు అంటే ఈ అంశాలన్నింటిలో కూడా చంద్రబాబు నాయుడు గారు తన మార్క్ పాలన అనేది చూపించాలని చెప్పేసి కార్యకర్తలు కానీ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.